Edurinti kitiki రచన Srirangam Muralidhar గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. 7వ ఎపిసోడ్. వెంకటయ్య ప్లే గ్రౌండ్లోకి అడుగుపెట్టాడు. కొంత దూరం నడవగానే క్రికెట్ ఆడుతున్న పిల్లలు అడ్డొచ్చారు. వాళ్లను కసిరి మైదానం చివరికి వచ్చాడు. అది దాటగానే మళ్ళీ రోడ్డు. అక్కడ నుంచి సరిగ్గా ఫర్లాంగ్ దూరంలో వెంకటయ్య ఇల్లు వస్తుంది. రోడ్డును దాటుతూ ఉండగా ఆగి ఉన్న కారులోంచి డ్రైవరు అతని వైపుకొచ్చాడు. ఏం వెంకటయ్య, ఇంటికి వెళ్తున్నావా అని అడిగాడు. ఉలిక్కిపడి అతన్ని చూసి ఇంటికి తొందరగా వెళ్ళాలి అన్నాడు. వెళ్దుగాని అయ్యగారు కారులో ఉన్నారు, పిలుస్తున్నారు రా అన్నాడు. అయిష్టంగానే కారు వద్దకు చేరి నమస్కారం చేశాడు. లోపలికి వచ్చి కూర్చో, నీతో మాట్లాడాలి. లోపల భయం తప్పించుకొని వెళ్ళాలనిపించిన డ్రైవర్ అడ్డంగా నిలబడి ఉన్నాడు. లోపలికి వచ్చి కూర్చున్నాడు. చెప్పు వెంకటయ్య, ఏం జరిగిందా ఇంట్లో? అబ్బే ఏం లేదండి, మనసు బాగుండక ఇంటికి వెళ్తున్నాను. నీకు అబద్ధం చెప్పడం రాదు. రోజు నువ్వు చేసే ప్రతి పని నాకు తెలుసు. అలవాటుగా ఉన్న సారా తాగకుండా వెళ్తున్నావంటే నువ్వెందుకో భయపడుతున్నావు అని నాకు అనిపిస్తోంది. నిజం చెప్పు, నీకు వచ్చిన భయమేమీ లేదు. ఎలాంటి అపాయం కలగకుండా నేను చూస్తాను, వివరంగా చెప్పు అన్నాడు ఆ కారులోని వ్యక్తి. ఈరోజు మానసమ్మ గారి ఇంట్లోకి పిలిచింది. మరెవరో బాబు కూడా ఉన్నారు. ఆయన పేరు ఏదో చెప్పారు కానీ నాకు గుర్తులేదు. ఆ బాబు చూపులు చాలా తీక్షణంగా ఉన్నాయి. పెద్దమ్మగారు ఎలా చనిపోయారని వివరంగా ఆనాటి సంగతులు చెప్పమని అడిగాడు. నేను చెప్పాను కానీ ఏదో భయం నన్ను ఆవరించింది. అంతే కదా, నువ్వు చూసింది చెప్పావు, అంత మాత్రానికే భయపడాలా అన్నాడు ఆ వ్యక్తి నిర్లక్ష్యంగా. ఏమో బాబు, నాకు తెలియకుండానే నిజం చెప్పేస్తానేమో అని అనిపిస్తుంది. ఏమిటా నిజం? అదే బాబు, బాత్రూంలో ఎవరు చూడకుండా నూనె వలకబోయడం. అమ్మగారు చనిపోయిన రోజు మీరే కదా ఆ ఇంటికి వచ్చింది. ఆ వ్యక్తిని గుర్తు పట్టగలవా అని అడిగారు. తొందరలో నేను గమనించలేదని చెప్పాను. కానీ పోలీసులు వచ్చి నా చేత నిజం చెప్పిస్తారని భయంగా ఉంది. ఆ వ్యక్తి పక్కపక్క నవ్వాడు. ఈ కాస్తదానికే బెంబేలు పడిపోతావా? అనవసరపు ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోకు, నీకేం జరగదు, సరేనా? నీకండగా నేనున్నాను. ఇదిగో ఈ డబ్బు ఉంచుకో, పని మానేయకుండా యథావిధిగా ఇంటికి వెళ్తూ ఉండు. ఏం జరగనట్లే వ్యవహరించు, సరేనా? డ్రైవర్, నువ్వు దిగి వెంకటయ్యను ఇంటి దాకా దిగబెట్టు. ఈ డబ్బు తీసుకుని తృప్తిగా తాగండి అని డ్రైవర్కి డబ్బులిచ్చాడు. డ్రైవర్ నమస్కరించి వెంకటయ్యతో పాటు నడిచి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. ఆ ఆనందరావు అనవసర విషయాల్లో జోక్యం చేసుకుంటున్నాడు. తొందరలోనే వాడికి చెక్ పెట్టాలి. కారు అక్కడి నుంచి కదిలింది. 4 రోజులు గడిచాయి. ఆనందరావు తన క్యాబిన్లోకి వెళ్తుండగా ఇంటర్కమ్ మోగింది. మానస గొంతు ఆతుర్దాగా వినిపించింది. ఆనందగారు, అర్జెంటుగా నా ఛాంబర్లోకి రండి.
అతడు ఛాంబర్లోకి అడుగు పెట్టేసరికి మానస పచారులు చేస్తూ కనిపించింది. ఆనందరావు ఆశ్చర్యంగా ఆమె వంక చూశాడు. హఠాత్తుగా పచారులు ఆపి 4 అడుగుల్లో అతన్ని సమీపించింది. మనం వెంటనే తోటమాలి వెంకయ్య ఇంటికి వెళ్ళాలి. నిమ్మళంగా విశేషం ఏమిటో వివరంగా చెప్పండి. ఆ రోజు మనకు కనిపించిన వెంకటయ్య తిరిగి 4 రోజుల వరకు తోట పనికి రాలేదు. వీర్రాజును అతడి కోసం ఇంటికి పంపించాను. ఇందాక వీర్రాజు ఫోన్ చేశాడు. వెంకటయ్య 3 రోజుల నుంచి మాయమయ్యాడు. ఇంట్లో అతడి గురించి కంగారు పడ్డారట. నిన్న ఉదయం పోలీస్ రిపోర్ట్ ఇచ్చారట. పోలీసులు గాలింపు చర్య ప్రారంభించారట. సిటీ బయట చెరువులో కొందరు శవాన్ని చూశారట. ఆ శవం వెంకటయ్యదని చివరికి తేలింది. పంచనామా చేసి మార్చురీకి తరలించారట. శవం బాగా కుళ్ళిపోయిందట. పోస్టుమార్టం చేసిన శవాన్ని వెంకటయ్య భార్యకు అప్పగించారట. నిన్న సాయంత్రం శవదహనం అయింది. వీర్రాజు ఫోన్లో చెప్తుంటే నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. మనం వెళ్ళాలి అక్కడికి, వివరాలు తెలుసుకుందాం. వెంకటయ్యకు ఒక్కతే కూతురు, పెళ్ళయింది. పాపం వెంకటయ్య భార్య ఒంటరిది అయిపోయింది. కాస్త ధన సహాయం చెయ్యాలి అని అనుకుంటున్నాను. హఠాత్తుగా అతని శవం చెరువులో కనిపించడం నాకు అగమ్య గోచరంగా ఉంది. ఆనందరావు ఆలోచనలో పడ్డాడు. వెంకటయ్య మరణం వెనక ఆ వ్యక్తి హస్తం తప్పకుండా ఉండి తీరుతుంది. వెంకటయ్యను ప్రశ్నించడం ఆ వ్యక్తికి తెలిసిపోయింది. ఆలోచిస్తే వెంకటయ్యకు మానస తల్లి మరణంలో బాగా ఉంది. బెదిరిస్తే వెంకటయ్య నిజం చెప్తాడని ఆ వ్యక్తి జాగ్రత్త పడ్డాడు. ఏంటి ఆలోచిస్తూ నిల్చుండిపోయారు అంది మానస. ఆనందరావు తెప్పరిల్లుకుని పదండి వెళ్దాం అన్నాడు. కారులో బయలుదేరారు. వీర్రాజు డ్రైవర్ పక్కన కూర్చుని వెంకటయ్య ఇంటి గుర్తులు చెప్పి కారు ఎటు వెళ్లాలో చెప్పాడు. కారు అరగంట పైన ప్రయాణించింది. ఇంటి ముందు ఎవ్వరూ లేరు. అక్కడ ఉన్న ఇళ్ళు స్వల్ప ఆదాయ వర్గాలకు చెందినవి. వీర్రాజు కారు దిగి ఇంట్లోకి వెళ్ళాడు. లోపల నుంచి సన్నగా రోదన వినిపించింది. వీర్రాజు తిరిగొచ్చి కారులోంచి అప్పటికే దిగి నిల్చున్న ఆనందరావు మానసలను ఇంట్లోకి తీసుకెళ్లాడు. వెంకటయ్య భార్య నేల మీద కొంగు పరుచుకొని పడుకొని రోదిస్తోంది. వాళ్ళ అమ్మాయి ఒళ్ళో పసిపిల్లాడున్నాడు. గోడకి తల అంచి కూర్చునుంది. మానస ఆమె పక్కన వచ్చి కూర్చుంది. వెంకటయ్య భార్య అమాంతం లేచి కూర్చుంది. మిమ్మల్ని పలకరించాలని వచ్చాను. ధైర్యంగా ఉండాలి. మనసు రాయి చేసుకోండి. ఎంత విచారించినా పోయిన మనిషి తిరిగిరాడు. ఈ కష్ట సమయంలో మిమ్మల్ని మీరే ఓదార్చుకోవాలి. ఆనందరావుకు వాళ్ళని ప్రశ్నించాలి అని అనిపించినా ఆ స్థితిలో వారిని అడగాలి అని అనిపించలేదు. దహనం ఎవరు చేశారు? ఆనందరావు అడిగాడు. మా బాబాయ్ చేశాడు. శ్మశానానికి వెళ్ళాడు. అస్థికలు ఏరడానికి వెళ్ళాడు. ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి అంది వెంకటయ్య కూతురు.
వీర్రాజు, వీళ్ళ అవసరాలు ఏమిటో ఇక్కడే ఉండి కనుక్కో, ఏ లోటు రాకుండా చూసుకో. బ్యాగ్ తెరిచి డబ్బులు వెంకటయ్య భార్యకి ఇచ్చింది. మా ఇంట్లో తోటమాలిగా చేసిన నీ భర్తకు 5 లక్షల రూపాయలు ఇస్తాను. ఆ డబ్బుతో మీ జీవితం గడుస్తుంది అంది. వాళ్ళు ఆ డబ్బు మౌనంగా తీసుకొని నమస్కారం పెట్టారు. వీర్రాజు, నువ్వు ఇక్కడే ఉండు. ఎవరైనా కొత్త వ్యక్తులు ఇంటికి వస్తే నాకు ఫోన్ చేసి చెప్పు. ఆనందరావు చెప్పి కారులో వెళ్ళి కూర్చున్నాడు. ఏదో జరుగుతోందనిపిస్తోంది. అతని శవం చెరువులో దొరకడం ఏంటి? ఆనందరావు సాలోచనగా అన్నాడు. మానస బదులు పలకలేదు. డ్రైవర్, ఈ ఏరియా పోలీస్ స్టేషన్ ఎక్కడుందో కనుక్కో, అక్కడికి తీసుకుని వెళ్ళు. డ్రైవర్ తీసుకుని వచ్చి ఇంటికి దగ్గరలో ఉందని చెప్పి కాసేపట్లో కారును పోలీస్ స్టేషన్ ముందు ఆపాడు. మీరు కారులోనే ఉండండి, అక్కడి ఎస్ఐతో మాట్లాడొస్తాను అన్నాడు. తాను వస్తానని మానస అతనితో పాటు స్టేషన్లో అడుగుపెట్టింది. ఎస్ఐని పరిచయం చేసుకున్నాడు. వెంకటయ్య మరణం గురించి వివరాలు అడిగాడు. మార్చురీలోనే పోస్టుమార్టం జరిగిందని, శవం బాగా కుళ్ళిపోవడంతో వివరంగా రిపోర్టు డాక్టర్ నుంచి రాలేదని చెప్పాడు. మరణం మాత్రం అతిగా తాగడం వల్ల ఆ మత్తులో చెరువులో పడిపోయాడని డాక్టర్ ప్రథమ పరీక్షలో చెప్పాడని ఎస్ఐ అనడంతో వెనుదిరిగాడు. కారు చేరుకున్నారు. మానస బాగా అప్సెట్ అయినట్టు కనిపించింది. ఆనందరావు ఆమె వంక జాలిగా చూశాడు. మీరు ఈ పూట ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి సలహా ఇచ్చాడు. ఎల్లుండి మీటింగ్ ఉంది, రిపోర్ట్ తయారు చేయాలి, నేను ఆఫీస్కి వస్తాను అంది మానస. దయచేసి నా మాట వినండి, మీరు మానసికంగా అలసిపోయారు. ఆ ఏర్పాట్లు నేను చూడగలను. మీరు ఇంటికి వెళ్ళడం ఉత్తమం. ఏదో చెప్పబోయింది మానస. ఆనందరావు ఆమెకు అవకాశం ఇవ్వలేదు. మీరు ఆ పనులు స్వయంగానే చేయదలుచుకుంటే రేపంతా సమయం ఉంది. డ్రైవర్ నన్ను ఆఫీస్ దగ్గర దింపేసి అమ్మగారిని తీసుకుని ఇంటికి వెళ్ళు. మానస, ఈ సంగతి మీ నాన్నగారికి చెప్పకండి అన్నాడు. మానస అతని మాటను కాదనలేక మెదలకుండా కూర్చుంది. ఆనందరావు ఆఫీస్లో అడుగు పెడుతూ సంజయను పిలిచి అర్జెంటుగా చీఫ్ సెక్యూరిటీని క్యాబిన్కు పంపమని చెప్పాడు. 2 నిమిషాల్లో చీఫ్ సెక్యూరిటీ అతని ముందు హాజరయ్యాడు. అతన్ని కూర్చోమని చెప్పాడు. చేతిలో పేపర్ వెయిట్ను తీసుకుని ఆలోచిస్తూ, మహేంద్ర, మీ దగ్గర మెరికల్ లాంటి గార్డ్స్ 6 కావాలి. వాళ్ళు గన్ లైసెన్స్డ్ పొందిన వాళ్ళు అయి ఉండాలి. ఉన్నారు సార్. ప్రస్తుతం వాళ్ళు రిలీవర్స్గా పనిచేస్తున్నారు. కొన్నాళ్ల వరకు ఏదో విధంగా మేనేజ్ చేయి, లేదా మీకు అవసరము అనిపిస్తే టెంపరీగా కొందరిని అపాయింట్ చేసి ఫ్యాక్టరీ దగ్గర, ఆఫీస్ దగ్గర నియమించు. ఈ 6 మాత్రం నాకు కావాలి. దేనికి సార్? మహేంద్ర అడిగాడు. షిఫ్ట్కు 2 చొప్పున మనం చైర్మన్ గారింటికి కాపలా కాయాలి. వాళ్ళు ఎంత అలర్ట్గా ఉండాలి అంటే ఏ కాస్త అనుమానం వచ్చినా గన్ ప్రయోగానికి సిద్ధపడి ఉండాలి. ఇంటి చుట్టూ ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేయండి. అందరి రాకపోకలు గమనించాలి. క్విక్! మహేంద్ర హడావిడిగా వెళ్ళిపోయాడు.
అరగంట తర్వాత మహేంద్ర తిరిగొచ్చాడు. ఏర్పాట్లు జరిగిపోయాయి. ఈ పాటికి మేడం ఇంటి దగ్గర గార్డ్స్ కాపలా చేస్తుండాలి. సడన్గా ఈ ఏర్పాట్లు ఎందుకో నేను తెలుసుకోవచ్చునా? తోటమాలి వెంకయ్య అనుమానాస్పద మృతి. అంతఃపూర్వము మేడం గారి తల్లి మరణం కూడా అదే పద్ధతిలో జరగడం అంతా చెప్పాడు. నా ఉద్దేశంలో మానసికంగా దెబ్బతీయాలన్న ప్రయత్నం జరుగుతోంది. మీరే ఈ విషయంలో స్వయంగా జోక్యం చేసుకుని ఆ గార్డ్స్ కాపలా ఏ మాత్రం తప్పిదం జరగకుండా చూడాలి. పరిస్థితి ఏమిటో మీకు అర్థమై ఉంటుంది కనుక ఎలా చేస్తే మంచిదో మీరు గమనించండి. మహేంద్ర తలూపి వెళ్ళిపోయాడు. ఆఫీస్ మేనేజర్ని పిలిచాడు. చైర్మన్ గారింటి సీసీ కెమెరాలు అరేంజ్ చేయమని, మొబైల్ ఫోన్ల నంబర్లు మార్చివేయాలని, ల్యాండ్లైన్ ఫోన్ నంబర్లు కూడా మార్చడం అంతా ఈ సాయంత్రానికల్లా జరిగిపోవాలని ఆదేశించాడు. సంజయ్ని పిలిచి కొన్ని ముఖ్యమైన ఉత్తరాలు, నోటీసులు డిక్టేట్ చేశాడు. మేడం గారు ఫోన్ చేస్తే అన్లిస్టెడ్ ఫోన్కు ట్రాన్స్ఫర్ చేయమని చెప్పాడు. సీట్లోకి వచ్చినప్పటి నుంచి ఊపిరి తీసుకోకుండా తన ఆలోచనలన్నింటినీ కార్యరూపంలోకి పెట్టి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. కాసేపటికి అతను చెప్పిన లెటర్స్ టైప్ చేసి తీసుకొచ్చింది. వాటిపై సంతకం చేసి నోటీసులను సెక్షన్లో సర్క్యులేట్ చేయమని చెప్పాడు. స్నానం ముగించి బాత్రూంలోంచి బయటకు వచ్చి దుస్తులు మార్చుకుంది. సుందరమ్మ తీరిగ్గా కూర్చుని చెగోడీలు కరకరా నములుతూ సరోజని గమనించసాగింది. మరొక 10 రోజుల్లో ముగుస్తాయి. ఈ పిల్లకి ఏ మాత్రం చింతలేదు. ఆనందరావును వల్లో వేసుకోమని చిలక్కి చెప్పినట్టు చెప్తే దీనిలో బొత్తిగా చలనమే లేదు. ఏమవుతుందో ఏమిటో. ఇదేమో పొద్దున సాయంత్రం బాత్రూంలో దూరి స్నానం పేరుతో కాలయాపన, బయటకు వస్తే అద్దం ముందు గడిపేయడం, బొత్తిగా ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. అప్పటికి సిగ్గు విడిచి చెప్పాను, వింటే కదా. ఏమే అమ్మాయి, మీ సెలవులు 10 రోజులే కదూ? లేదు పెద్దమ్మ, పేరుకు 10 రోజులే కానీ క్లాసులు ప్రారంభం కావడానికి ఎలా లేదైనా 20 రోజులు పడుతుంది. ఉపాయం ఆలోచించడానికి సమయం ఉంది. స్వయంగా సరోజని పెళ్లి చేసుకోమని ఆనందరావును అడగడం బాగుందో లేదో, అబ్బాయి ఉద్దేశం ఏమిటో ఎలా తెలుసుకోవడం? సుందరమ్మకెటూ పాలు పోవడం లేదు. ఆమె బుర్రకు ఉపాయం తట్టింది. ఒసే సరోజ, నా మాట విని ఒక చిన్న పని చేస్తావా అని అడిగింది. సరేనంది సరోజ. ఆనందరావు మేనమావ ఊళ్ళో ఉన్నాడని విన్నాను. అతడి అడ్రస్ నువ్వు సంపాదించాలి. అతడితో పనే ఉంది, నేను చెప్పినట్టు చెయ్యి అంతే. ఆనందరావును అడగొద్దు. అతను చూడకుండా డైరీలోనో లేదా అతనికి వచ్చే ఉత్తరాల్లోనో అడ్రస్ తప్పకుండా ఉంటుంది. అది తీసుకొని నాకివ్వు. అమ్మో, గుండెల మీద చేయి వేసుకుని అతడు చూస్తే బాగుండదు. నా వల్ల కాదు పెద్దమ్మ, నువ్వే అడుగు. ఒట్టి తెలివిలేని పిల్లవు, ఏది చేత కాదంటావు. రేపొద్దున అతని దగ్గరికి వెళ్ళి పండగ వస్తోంది కదా, ఇల్లంతా దులిపి శుభ్రం చేయిస్తుంది పెద్దమ్మ, గది తాళం చేతులు ఇవ్వండి, మీరు ఆఫీస్ నుంచి వచ్చేలోగా ఇల్లు శుభ్రం చేయిస్తామని చెప్పి తాళం చేతులు అడిగి తీసుకో. నీ ఉపాయం బాగానే కనపడింది, కానీ ఇప్పట్లో ఏం పండుగ ఉంది? నీ అమాయకత్వం మండిపోను. 1.25 లక్ష ప్రశ్నలు వేస్తావు. అసలు నిన్ను కాదు మీ అమ్మను అనాలి. దాని పెంపకం ఏడ్చింది ఇట్లా. సరేలే పెద్దమ్మ, తిట్టకు, అలాగే చేస్తాను. కారు డ్రైవర్ వచ్చి మానసమ్మ గారు మిమ్మల్ని అర్జెంటుగా తీసుకొని రమ్మన్నారని చెప్పడంతో ఆనందరావు కారులో వెళ్ళాడు. అతడు కారు తిరిగి లోపలికి రావడం ఆలస్యం. మానస ముఖమంతా కందగడ్డలా చేసుకుని, ఏం జరుగుతోంది ఆనంద్? నన్ను చర్చించకుండా నిర్ణయాలు తీసేసుకుంటున్నావు ఎందుకు? ఇంటి ముందు గార్డులను కాపలా ఉంచావు. ఒక్క ఫోన్ పనిచేయడం లేదు. నీ మొబైల్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. సెక్యూరిటీ గార్డ్స్ని అడిగితే ఆనందరావు సాబ్ హుకుం హై అంటున్నారు. ఆమె గడగడా మాట్లాడుతూ ఉంటే ఆనందరావు నవ్వాడు. శాంతం శాంతం మానస, కనీసం నన్ను కూర్చోమని చెప్పరా అన్నాడు. అలా కూర్చొని నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ముందు ఒక కాఫీ తెప్పించండి, తలంతా బరువుగా ఉంది. అయిష్టంగానే అక్కడి నుంచి వెళ్ళిపోయి కాఫీ కప్పు తీసుకొచ్చి అతని చేతిలో ఇచ్చింది. ఆనందరావు నెమ్మదిగా కాఫీ తాగుతూ మానస వంక చూస్తున్నాడు. ఆమె అసహనంగా సోఫాలో అటూ ఇటూ కదులుతోంది. అతను కాఫీ కప్పు టీపాయ్ మీద పెట్టాడు. ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను. ఈ మార్పులన్నీ ఎందుకు చేయవలసి వచ్చింది? ఏ అధికారంతో మీరు చేశారు? ఆవేశంలో అన్న ఆ మాటకు ఆనందరావు ముఖం చిన్నపోయింది. తొందరపడింది. తను ఆ మాట అనకుండా ఉండాల్సింది. మానస తన తప్పును గ్రహించి మిన్నకుండా కూర్చుంది. మానస, మీరు అధికారం గురించి అడిగారు. నేను చెప్పింది వినకుండా మీరు అనేశారు. ఈ సంస్థలో నేను పనిచేస్తున్నాను. నాకు కొన్ని బాధ్యతలు ఇవ్వబడినాయి. ఈ సంస్థ యజమాని మీరు. మీ భద్రత గురించి ఈ ఏర్పాట్లు చేయబడ్డాయి. నాకు ఏదైనా ప్రమాదం జరగవచ్చని ఊహిస్తున్నారా? ఊహించడం లేదు, జరుగుతుంది. ఒక్క మీరే కాదు, మీ నాన్నగారికి కూడా. ఇలా ముక్కలు ముక్కలుగా చెప్పకుండా విశీదంగా చెప్పండి. సరే, మీ సందేహ నివృత్తి చేయాలి. మీ అమ్మగారి మరణం, 4 రోజుల క్రితం జరిగిన వెంకటయ్య మరణం ప్రమాదవశాత్తుగా సంభవించినవి కావు. పథకం ప్రకారం హత్య చేశారు. కళ్ళు విప్పార్చి ఆనందరావును చూసింది. ఒక్క విషయం చెప్పండి. వెంకటయ్యను పిలిచి ప్రశ్నించిన రోజు సాయంత్రం నుండి అతను కనిపించకుండా పోయాడు. కాస్త ఆలోచించి చూడండి, మీకు బోధపడుతుంది. మీ అమ్మగారి మరణంలో వెంకటయ్యకు కాస్తో కోస్తో భాగం ఉంది. వెంకటయ్యను ఆ రోజు జరిగిన సంగతుల గురించి మనం ప్రశ్నించడం ఆ వ్యక్తికి తెలిసిపోయింది. వెంకటయ్యను నిలదీసి అడిగితే నిజం చెప్పొచ్చని ఆ వ్యక్తి అనుకుని ఉంటాడు. అంతేకాదు, ఆ వ్యక్తిని ఒక్క వెంకటయ్య మాత్రమే గుర్తించగలడు. వెంకటయ్య ప్రత్యక్ష సాక్షి.
అటు నుండి నిజాలు ఎక్కువ శ్రమ పడకుండా బయటపడవచ్చును. అందుకే అతని అడ్డు తొలగించారు. ఇంతకు ఎవరా వ్యక్తి? ఎందుకు చేస్తున్నాడు? అదే మనం ప్రస్తుతం తెలుసుకోవాలి. ఆ వ్యక్తి ఈ ఇంటికి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి, లేదా పూర్వాశ్రమంలో ఆ వ్యక్తికి మీ వల్ల నష్టం జరిగిన పగతోనైనా ఉండాలి. మానస, బహుశా ఈ విషయంలో మీరేం చెప్పలేరు, మీ నాన్నగారు చెప్పాలి. మానస ఆలోచనలో పడింది. మీ ప్రతి కదలిక పైన ఇంట్లో ఏం జరుగుతున్నా ఆ వ్యక్తి తెలుసుకోగలుగుతున్నాడంటే చాలా తెలివైన వాడై ఉండాలి. మానస ఇంకా ఆలోచిస్తూనే ఉంది. మానస, మీరు ఒకరోజు అన్నారు ప్రభాకరం సంధ్యని టార్గెట్ చేయవచ్చునని. సంధ్య అతని చెల్లెలు. అతను బెదిరించో బ్రతిమిలాడో మన ఫ్యాక్టరీ విషయాలు తెలుసుకోగలిగాడు. పక్కలో బాంబు పేలినంత పనైంది. అదిరిపడ్డాడు ఆనంద్. అదెలా సంభవం? అన్న ఫ్యాక్టరీలో పనిచేయకుండా ఇక్కడెందుకు? ప్రభాకరం చాలా స్వార్థపరుడు. తండ్రి వీళ్ళిద్దరికీ సమానంగా ఆస్తి పంచుతూ వీలునామా రాశాడు. అది ఇద్దరికీ తెలుసు. తండ్రి చనిపోయాడు. ఆస్తి విషయంలో తగువులు పడ్డారు. ఆ వీలునామాను తగలబెట్టాడో లేదో మాయ చేశాడు. ఆస్తిలో పూచిక పుల్ల ఇచ్చేది లేదని, ఇంట్లో ఉండడానికి అభ్యంతరం లేదన్నట్టు అన్నట్ట. తన వాటా పంచమని అడిగింది. నిర్దయగా ఇంటి నుంచి గెంటేశాడు. పాపం అభిమానం గల పిల్ల నా దగ్గరికి వచ్చి ఏడ్చింది. ఆమెను ఓదార్చి నా సెక్రటరీగా పెట్టుకున్నాను. సంధ్యను చేరదీశానని కంటగింపుతో నాపై వైరం పెంచుకున్నాడు. నా ద్వారా ఆస్తి కోసం కోర్టుకెళ్తుందని నన్ను హెచ్చరించాడు. నేను అతని బెదిరింపులను ఖాతరు చేయలేదు. నీ అపాయింట్మెంట్ విషయంలో కూడా అలాగే ప్రవర్తించాడు. ఆనందరావు దీర్ఘ ఆలోచనలో పడిపోయాడు. ప్రభాకరము అనుమానించదగ్గ వ్యక్తే కానీ మానస తల్లిని హత్య ఎందుకు చేస్తాడు? అదే సందేహం మానస కలిగింది. ఎలాగైనా సరే మీ నాన్నగారితో మాట్లాడాలి. ప్రస్తుతం వారి పరిస్థితి ఎలా ఉంది? అడిగితే చెప్పే స్థితిలో ఉన్నారా? ఏమో, ఆయనది సున్నిత స్వభావం. పాత విషయాలు గుర్తుకు వస్తే ఎలా రియాక్ట్ అవుతారో చెప్పలేను అంది మానస. జరిగిన సంఘటనలు వారికి చెప్పక తప్పదు. అన్నదమ్ముల మధ్య వైరం ఎందుకు వచ్చిందో తెలియాలి. భవిష్యత్తులో రాగల ఆపదలను అడ్డుకోవాలి అంటే మనకు పూర్తిగా వివరాలు తెలియాలి. వాటిని రాకుండా అరికట్టడానికి అవసరం అనిపిస్తే పోలీసుల సహాయం తీసుకోక తప్పదు. ఇంకేమీ మీరు ఆలోచించకండి. మీ నాన్నగారిని కలిసి పరిస్థితుల్ని వివరిద్దాం. ఒకవేళ వారు చెప్పడానికి సిద్ధపడితే మంచిది, లేదా మరోసారి ప్రయత్నించాలి. ఇరువురు తండ్రి గదిలోకి వెళ్ళారు. రంగారావు వాలి కుర్చీలో కూర్చుని భగవద్గీత చదువుతున్నారు. నమస్కారం సార్ అన్నాడు ఆనందరావు. అతను తలెత్తి చూసి ఆనందంగా రా రా, ఇద్దరూ కలిసి వచ్చారు, ఫ్యాక్టరీ సంగతులు ఎలా ఉన్నాయని అడిగారు. పర్వాలేదు సార్ అని మానస మొహంలోకి చూసి సంజ్ఞ చేశాడు. నాన్న, ఆనంద్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు.
రంగారావు పుస్తకం మూసి అద్దాలను కర్చీఫ్తో తుడిచి జాగ్రత్తగా పుస్తకంపై పెట్టాడు. వాళ్లను కూర్చోమన్నాడు. మీరిద్దరూ కలిసి వచ్చినప్పుడే అనుకున్నాను. ఆనందను చూసి నువ్వు మరీ అంతగా ఒదిగి కూర్చోనక్కర్లేదు, నిర్భయంగా అడుగు. ఇవాళ నా ఆరోగ్యం తేలిగ్గానే ఉంది. నువ్వు మా కుటుంబంలోని మనిషివయ్యా. ఏం అడగాలనుకుంటున్నావు అడుగు అన్నారు. మీ అభిమానానికి కృతజ్ఞతలు వినయంగా అన్నాడు. మన మధ్య దూరం పెంచేవి ఇలాంటి మాటలే. మనసు విప్పి మాట్లాడాలి. నువ్వు భయపడకు, నాకేం కోపం రాదు, సరేనా అన్నారు భరోసాతో. ఆనందరావు చెప్పాడు తను తెలుసుకున్న సంగతులు, మానస తల్లి మరణానికి దారితీసిన కారణాలు, ఇటీవల జరిగిన వెంకటయ్య మరణం వివరంగా చెప్పాడు. మానసను అడిగితే ప్రభాకరం పెదనాన్న కొడుకని, పెదనాన్నకు మీకు మాటలు లేవని, మీ మధ్య పొరపచ్చాలు ఏర్పడ్డాయని చెప్పాడు. ఈ గొడవలకు పాత పగలే కారణమైనది లేనిది తెలుసుకోవాలి. కాసేపు నిశ్శబ్దం రాజ్యమేలింది. భార్యను తలుచుకొని రంగారావు వేదనా భరితుడయ్యారు. ఆమెతో గడిపిన జీవితం, తన పట్ల చూపిన ప్రేమ, ఆప్యాయత అనురాగాలు, జీవించినంతకాలం ఆమె చేదోడు వాదోడుగా ఉంది. సదా నీడలా వెన్నంటి ఉంది. రంగారావు కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. నేను పిరికివాణ్ణి, చాలా చాలా భయస్తుణ్ణి. ఒకరితో వైరం పెట్టుకునే మనస్తత్వం కాదు నాది. కొందరి జీవితాలు ఎలా ఉంటాయి అంటే దురదృష్టాన్ని, కష్టాలను వెంటేసుకుని పుడతారు. ఆ కోవకి చెందినవాణ్ణి. తప్పుకుపోవాలని ప్రయత్నించినా కొందరికి అలాంటి వ్యక్తులు కనబడితే అకారణంగా ద్వేషిస్తారు. హాని చెయ్యాలి అని అనిపిస్తుంది వాళ్ళకి. కోరినా కోరకపోయినా వారికి అయాచితంగా అన్నీ లభిస్తాయి. నాలాంటి వారిని చూస్తే ఏమి ఇవ్వాలి అని అనిపించదు. నా పుట్టకే ప్రశ్నార్థకం. కన్నీళ్లు, కష్టాలతోనే నా బాల్యం గడిచింది. దీర్ఘంగా నిట్టూర్పు వదిలాడు. సార్, బాధాకరమైన మీ గతాన్ని చెప్పకండి, మిమ్మల్ని ఇబ్బంది కలిగించలేను. సందర్భం వచ్చింది కనుక చెప్తాను. అమ్మాయికి కూడా తెలియడం మంచిది. లోకంలో మృగాల్లాంటి మనుషులు, మేకవన్నె పులులు ఉన్నారు. జీవితంలో తారసపడిన సంఘటనలు, నేను ఎదుర్కొన్న సమస్యలు అన్నీ చెప్పేస్తాను. నాన్న, మీ ఆరోగ్యం పర్వాలేదమ్మా. నా ఆరోగ్యం గురించి చింతించకు. శారీరకంగా నేను ఆరోగ్యంగానే ఉన్నాను. మీ అమ్మ లేని వెలితి నన్ను నిరంతరం బాధిస్తోంది. నా అసమర్థత వల్లనే మీ అమ్మను పోగొట్టుకున్నాను. అతని శరీరం కంపించింది. చేతులు వణకసాగాయి. కళ్ళ నుంచి అశ్రువులు రాలుతున్నాయి. మానస కంగారుగా తండ్రిని సమీపించి, బాధపడకండి, కాస్త మంచినీళ్ళు తాగండి అని గ్లాసులో మంచినీళ్ళు ఇచ్చింది. నీళ్లు తాగి గ్లాస్ తిరిగి ఇచ్చాడు. మానస అతని వీపు నిమిరింది. ఆనంద్ గారు, నాన్నగారికి విశ్రాంతి కావాలి, పదండి అంది. ఆనందరావు కుర్చీలోంచి లేచాడు. మీరు వెళ్ళండి, కూర్చోండి, మిమ్మల్ని కంగారు పెట్టాను. నేను బాగానే ఉన్నాను. ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది అడ్డుపడకుండా వినండి. నాకు తెలిసినవి కొన్ని, కళ్ళారా చూసినవి కొన్ని, మా తాత చెప్పినవి కొన్ని వెరసి నా గత జీవితం.
ఈ సందర్భంలో మా తాత గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ లోకంలో నేను ఇంకా ఉన్నానంటే ఆయన చేతి చలవే. కాఫీ తాగుతారా నాన్న? కూతురు వంక ఆప్యాయంగా చూశారు. నా తల్లికి నేనంటే చాలా ప్రేమ. నాకేం కాదమ్మా, అనవసరంగా హైరాన్ పడకు. కాఫీ మీరు కావాలంటే తాగండి. అబ్బే, ఇప్పుడు కాఫీలు ఎవరికీ అక్కర్లేదు అన్నాడు ఆనందరావు. వినాలని చాలా కుతూహలపడుతున్నావు, అయితే విను. రంగారావు చెప్పడం ప్రారంభించాడు. కరీంనగర్ పట్టణం నుంచి 20 మైళ్ళ దూరంలో మెయిన్ రోడ్డు కుడివైపుకు తిరిగి 4 మైళ్ళు బండ బాటన నడిచి వెళ్తే తంబళ్లపల్లి గ్రామం వస్తుంది. దాదాపు 200 కుటుంబాలు నివసిస్తూ ఉంటాయి. గ్రామాన్ని ఆనుకొని వాగు ఒకటి ప్రవహిస్తోంది. ఒకప్పుడు వాగు పెద్దదే, నీళ్లెప్పుడూ ఉండేవి. కాలక్రమేణా వర్షాలు తగ్గుముఖం పట్టి విశాలమైన ఇసుక మేటలు వేసి వాగు సన్నబడిపోయింది. వర్షాకాలంలో మాత్రం వాగులో కాస్త నీళ్లుంటాయి. మిగతా కాలాల్లో ఇసుక పర్రలు దర్శనమిస్తాయి. అదే పిల్లలకు ఆట విడుపు స్థలం. ఆ గ్రామంలో సూరయ్యను అంతా గౌరవిస్తారు. భార్య తులసమ్మ ఆదర్శ గృహిణి. సూరయ్య నాన్నకు 20 ఎకరాల పొలం ఉండేది. అందులో ఎక్కువ భాగం మెట్ట పంటలు ఉండేవి. మోటబావుల ఆధారంగా పంటలు పండించేవారు. రైతులు తమ కష్టం దారపోసి పండించిన పంటలను ఆదరించి బెదిరించి ముప్పాతిక భాగం ఊరి దొర, కరణం, పటేలు, పట్వారి ఇళ్లకు వెళ్ళిపోయేది. వారి ఆగడాలను సహించలేకపోయేవారు సూరయ్య. వాళ్లను ఎదిరించి ఊళ్ళో బ్రతకడం అసాధ్యమని తెలిసిన సూరయ్య తండ్రి కొడుకు ఆవేశాన్ని అదుపులో ఉంచేవాడు. ఊరి పెద్దల దౌర్జన్యం ఓ పక్కన, నిజాం సర్కారు మనుషుల జులుం ఒక పక్కన, జనం తల్లడిల్లిపోయారు. పెద్దలతో గొడవ పడవద్దని తండ్రి ఎంత వారించినా నానాటికి సూరయ్యలో పట్టుదల పెరిగింది. తగిన బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాడు. ఈ లోపల సూరయ్యకు తులసమ్మతో వివాహం జరిగింది. సూరయ్య ఆలోచనలకు తోడు ఆ చుట్టుపక్కల గ్రామాలలోని యువకులు తోడయ్యారు. దొరల దుర్మార్గాలను అడ్డుకోవాలన్న పట్టుదల పెరిగింది వాళ్ళకి. ఓ అర్ధరాత్రి ఇంటి నుండి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. తల్లి తండ్రి కొడుకు జాడ కోసం వెతికారు. హఠాత్తుగా అర్ధరాత్రి దొరల గడీల మీద దాడి జరిగింది. అందినంత ధాన్యం దోచుకొని బీదలకు పంచిపెట్టారు. దొరల కంటి మీద కునుకు లేకుండా చేశాడు. దొరల మనుషులు ఒక వంక, నిజాం పోలీసులు ఒక వంక ఆ యువకుల్ని బంధించాలని శత విధాలా ప్రయత్నించి విఫలులయ్యారు. ఇట్టే కనిపించి అట్టే మాయమైపోయేవారు. అక్కసు కొద్దీ వాళ్ళను పట్టుకోలేక ఊరి జనం మీద తన ప్రతాపం చూపించారు. కనిపించిన వాడినల్లా చితకబాదడం, ఆ యువకుల జాడ చెప్పమని హింసించడం, ఆ బాధలు, ఆ హింసలు సహించారు తప్ప ఉద్యమకారుల ఆచూకీ మాత్రం చెప్పలేదు. ఊళ్లలో పోలీసులు క్యాంపులు వేశారు. ఊరి జనానికి నిద్ర కరువైంది. యువకుల దోపిడీలు జరుగుతూనే ఉన్నాయి. దొరలు ప్రాణభయంతో హైదరాబాద్కు వెళ్ళి తలదాచుకున్నారు. రజాకారులు పేట్రేగిపోయారు. వాళ్ళ అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. అదే సమయాన స్వతంత్ర పోరాటం దేశమంతా విస్తరించింది. గాంధీ బోధనలు విని జనం ఉత్తేజితులు అయ్యారు. దేశానికి స్వతంత్రం సిద్ధిస్తే అందరి ఆటలు కట్టించవచ్చును అని సూరయ్య స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. ఈ ఎపిసోడ్ అందరికీ నచ్చిందండి? అయితే 50 లైకులైనా ఇవ్వండి. వచ్చే ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. Thank you very much my dear friends.